ఎవరినైతే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి.
పెళ్లి కానీ మనం పెళ్లి పిలిచినారు.
పెళ్ళికి పిలిచారు తినేద్దామని, పిలిచారు తినేద్దామని.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు ఏందో చెప్పున్నా వాళ్ళ గబాని అడిగితే నన్ను చెప్పేకి.
ఏందో లోపల ఉంది నా రాలేదు, ఏందో లోపల ఉంది నా రాలేదు.
బయటికి బయట తెచ్చి బయట.
అది వచ్చే కదా అది.
మీరు తినేకి నేను రావాలనా? నాకు వద్దు నైనా. మడ్డలో పంచాయతీ, మడ్డలో పంచాయతీ.
నీకు తెలుసారా ముండాల్?
వాని అమ్మ పూట పూట అంతంత తింటా ఉన్నా, ఏం మడ్డ పోతుంది తినుకుంటే, ఏం మడ్డ పోతుంది తినుకుంటే.
ఏ
మీరు అడక తినే నా కొడుకులు, మీరు అడక తినే నా కొడుకులు, మీరు సింపిరి నా కొడుకులు, మీరు సింపిరి నా కొడుకులు.
పిలిచారా పిలిచారా
వాళ్ళు పీ పెట్టమనే తిని పోతారు మీరు, వాళ్ళు పీ పెట్టమనే తిని పోతారు మీరు.
అబ్బో, బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయన.
ఎగస మనిషి
తిన్నట్టు నేను పేరు, దెంగ తినే మాత్రం మీరు, దెంగ తినే మాత్రం మీరు. తెలివిందన్న మీరు. నా యాతను నా ఒట్టకాయ మెయిన్ లేవు, నా యాతను నా ఒట్టకాయ మెయిన్ లేవు. వాళ్ళు చికెనే పెట్టేది తెలిచే నొట్టినా మడ్డ పెట్టి కొడతారు, తెలిచే నొట్టినా మడ్డ పెట్టి కొడతారు.
వాళ్ళు ఆట పెట్టేది.
అప్పుడు తెలుసా నీకు చికెన్ పెడతారో మటన్ పెడతారో, చికెన్ పెడతారో మటన్ పెడతారో. నాకు ముఖ్య ఎవరి తరపున అంటే గుద్ద దింగించుకోవాలి అంతమంది ముందర, గుద్ద దింగించుకోవాలి అంతమంది ముందర. నీ గుద్దని దెంగ, నీ గుద్దని దెంగ, నువ్వే పెద్దోనివే, సిగ్గుందే.
మంది పిలిచిన మంది పిలిచిన
చెప్పేది రా అన్ని దాన రా అన్ని దాన
ఎరగ తినే గుద్దని దెంగ, ఎరగ తినే గుద్దని దెంగ. పిల్లోన్నై నేను రాలేకుండా పెద్దోని పోయి అట్టేట పోతా ఉన్నా. నీ సిగ్గులో నా మడ్డ, నీ సిగ్గులో నా మడ్డ. ఉచ్చలేసి కొడతారునా నీకే అర్థం కాలే, ఉచ్చలేసి కొడతారునా నీకే అర్థం కాలే.
రారన్నే రారన్నే. ఏ పూక ఎంతసేపు వాడు రానింగా
వాడు నీ వాని కోసమే ఉంటావు, నాకు ఏమరు రావద్దు వాడు చెప్పినా
అన్న దెంగి తిన్నాక ఇతరా ఎత్తుకుంటావా?
వద్దులే నా స్వామి, తిన్నాం లేడు వారు రాని మనం
ఏడు
వస్తా అన్నాడు పిల్లలు వస్తా. ఏరప్పా
ఏ బాగా రెడీ వచ్చి ఆడికి పార్టీకి పోదామన్నా. కేకు గీకు
కేకు
ఏకే
ఏముంది birthday?
అందే
Happy birthday Pullaiah, happy birthday Pullaiah.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
బర్త్డే కాదులేరా, పెళ్ళి పెళ్ళి పోదామని.
పెళ్ళికి పోదామా? ఎప్పుడు బర్త్డే పార్టీ అంటే కదా పుల్లయ్య?
వారిని కాదురా,
బర్త్డే కాదులేరా, పెళ్ళి కానీ మనం పెళ్లి పిలిచినారు,
పెళ్ళికి పిలిచారు తినేద్దామని, పిలిచారు తినేద్దామని.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అట్టయితే నేను బర్త్డే పార్టీ అని బాగా రెడీ ఇచ్చా. పెళ్ళికి అంటే ఎట్టోడు వచ్చి
ఇంకా ఇప్పుడేం పెళ్ళికి పెట్టి ఇంకా అదేం బ్రహ్మాండంగా ఉండవు, బ్రహ్మాండంగా ఉండవు.
నీ అబ్బా, నేను అందరికి పౌడర్లు వేస్తుంటే నువ్వు నాకు ఆమదం వేయరా.
పోయి తిని ఏ రాలనా నాకురా,
నేను రాను పుల్లయ్య. ఎవరిదో పెళ్ళి ఎంత పోతుంది పుల్లయ్య, మీకంటే పిలిచారు అంటే మిమ్మల్ని పిలిచారని నేను రావాలనా?
మమ్మల్ని పిలిచినారా మమ్మల్ని పిలిచినారా?
రావా రా, మాతో తిరుగుతుంటావే, రావా మాతో తిరుగుతుంటావే. దీంట్లో కూడా అందరితో పది పదమనే.
వద్దు బా, మీరు మీరు తినుకోండి, వాళ్ళు ఎట్లా తింటారు, వాళ్ళు పిలుచుకొని వచ్చి కూడా తింటారా మా పెళ్ళిలో అంటారు.
ఏ మమ్మల్ని పిలిచినారా? మాకు కార్డు చెప్పేది విను.
వద్దులే మా మానాలు పోయినట్టుంటాయి, మీదే మడ్డ మానం పోతాయి, ఇదే మడ్డ మానం పోతాయి. ఆడ ఒకవేళ చికెన్ లేకుంటే మటన్ అడిగా అనుకో, మటన్ లేదు అది రూపాయి చేస్తారు.
ఏమన్నా మన వాళ్ళు
ఎందుకు వచ్చిన బాధ ఇవన్నీ?
ఎందుకు చేస్తారు బాబు?
ఏమేమి నా ఐటమ్స్ చెప్పు, ఐటమ్స్ చెప్పింది మన వాడు చెప్పినట్టు.
మటను, ఫిష్, చికెను, కంజుపిట్ట ఫ్రై, మురుగు మసాలా.
బా
ఎన్ని తిని బేదలు పెట్టుకుని రావాల్సిందే, బేదలు పెట్టుకుని రావాల్సిందే. నాకు వద్దు నైనా మడ్డలో పంచాయతీ, మడ్డలో పంచాయతీ.
నువ్వు తినాకరా, పెట్టుకొని ప్లేట్లు ఆపకొట్టి పోకొట్టి పెడతాండు.
ఆ ముక్క
అంటే మీరు తినేకి నేను రావాలనా, నేను రావాలనా?
ఎగస్ట్రా మనిషి.
తిన్నట్టు నేను పేరు, దెంగ తినే మాత్రం మీరు, దెంగ తినే మాత్రం మీరు. సర్లే కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు ఏందో చెప్పున్నా వాళ్ళ గబాని అడిగితే నేను చెప్పేకి మీరు కాదంటారు కాబట్టి వస్తానా.
పేరు ఏదో
రే చిన్న సెకలు లేవురా నీలో.
రావును వాళ్ళ పేర్లు ఉండి మర్చిపోయిన ఉండి మర్చిపోయిన.
సరే సర్లే, పేరు గుర్తు రావండి. ఏంద్రా అది? ఏంద్రా అది?
ఏందో లోపల ఉంది నా రాలేదు, ఏందో లోపల ఉంది నా రాలేదు.
బయటికి బయట తెచ్చి బయట
అది వచ్చే కదా అది
పెళ్లి కొడుకు వల్ల మన వాళ్ళు పెళ్లి కూతురు వల్ల
వారి పెళ్ళి కొడుకులే,
పెళ్లి కూతురు కదరా. ఏ చే పెళ్లి కూతురు
చా అయితే పిలిచలే ఇంక మిమ్మల్ని.
పెళ్ళి కూతురులా వా
మీరు కూడా ఎరగ తిని పోతారడా.
కాదా? ఏ నీకు తెలుసారా ముండాల్?
వాడినమ్మ పూట పూట అంతంత తింటా పోతున్నా, ఏం మడ్డ పోతుంది తినుకుంటే, ఏం మడ్డ పోతుంది తినుకుంటే.
ఏ
నేను రానైనా మడ్డ వచ్చి మిమ్మల్ని పిలిచలే, నన్ను పిలిచలే.
ఒరే అయినా ఏం మమ్మల్ని పిలిచారనరా మడ్డగాని మేము పోలే.
ఏ మా నన్ను పిలిచారా?
మీరు అడక తినే నా కొడుకులు, మీరు అడక తినే నా కొడుకులు, మీరు సింపిరి నా కొడుకులు, మీరు సింపిరి నా కొడుకులు.
పిలిచారా?
వాళ్ళు పీ పెట్టమనే తిని పోతారు మీరు, వాళ్ళు పీ పెట్టమనే తిని పోతారు మీరు.
అబ్బో బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయన.
రే రారా, అన్ని ఐటమ్స్ జనాలు చూడరా,
నాకు వద్దు పొన్నానైనా స్వామి, ఇదేంది
ఒరే
జనాలు చూడరా,
కట్కట్టు?
బా నో జనం ఐస్
జనాలు చూడరా.
జనాలు ఉంటారు, వాళ్ళ మీద నట్టు కుట్టుకుంటారు. వాళ్ళ జనాలలో పోయి ఇచ్చిరాకు పెడితే
ఏం చికెన్ మటన్ అంటే ఆమెను కొట్టుకుని చావరా?
ఏ అయిపోతుంది రా, రే రే అయిపోతుంది రారా.
యా వద్దునైనా మడ్డకు జనాలలో మనం దూరి నాకు ముఖ్య ఎవరి తరపున అంటే గుద్ద దింగించుకోవాలి అంతమంది ముందర, గుద్ద దింగించుకోవాలి అంతమంది ముందర.
పెళ్లి కూతురు తరపు, పెళ్లి కూతురు తరపు,
మానం ఎవరు ఎవరు తరపున వచ్చావంటే
పెళ్లి కూతురు తరపున,
పెళ్లి కూతురును
పెళ్లి కూతురోళ్ళే అయితే.
పెళ్లి కూతురు అయితే పెళ్లి కొడుకు
పెళ్లి కొడుకు తరపునను
పెళ్లి కొడుకులు అంటే బెల్లం పెడతారు, బెల్లం పెడతారు. నువ్వు ఎన్ని మాటలు మార్చారు ఎంత?
బా వాళ్ళు ఏం పెట్టరు ఇప్పుడు చికెన్ పెట్టారా? వాళ్ళు తిన్నాం రారా, వాళ్ళు చికెన్ వాళ్ళు బెల్లం పెట్టరు, వాళ్ళు ఆట పెట్టేది.
వాళ్ళు చికెనే పెట్టేది. తెలిచే నొట్టినా మడ్డ పెట్టి కొడతారు, తెలిచే నొట్టినా మడ్డ పెట్టి కొడతారు. అప్పుడు తెలుసా నీకు చికెన్ పెడతారో మటన్ పెడతారో, చికెన్ పెడతారో మటన్ పెడతారో. మిమ్మల్ని విచారచ్చు. నీ గుద్దం దెంగ, నీ గుద్దం దెంగ, నువ్వే పెద్దోనివే, సిగ్గుందే.
పది మంది పిలిచిన వాళ్ళు మంది పిలిచిన వాళ్ళు
చెప్పేది రా, అన్ని దాన రా, అన్ని దాన.
ఎరగ తినే గుద్దం దెంగ, ఎరగ తినే గుద్దం దెంగ. పిల్లోన్నై నేను రాలేకుండా పెద్దోని పోయి అట్టేట పోతావు. నా నీ సిగ్గుల నా మడ్డ, నీ సిగ్గుల నా మడ్డ. ఎన్ని కాదునా మీరు ఎట్టయినా గుద్ద తెంగించుకోండి.
నూరు రెండు వందల నాకు కూడా రారా ఆగలేదండి.
ఆకలి తంటే మడ్డ కూర్చోవద్దన్న నోట్లో పెట్టుకోపో తీయగానే ఉంటుంది.
సరే కానీ
గుద్ద తెంగించుకోండి. ఆకలి తంటే మడ్డ కూర్చోవద్దన్న నోట్లో పెట్టుకోపో తీయగానే ఉంటుంది.
సరే కానీ ఇవి కంజు ఉంటుంది ఫ్రై, కంజు పిచ్చ ఫ్రై అటు ఎత్తుకొని ఇటు పెడతాను.
చిన్నదిలా కంచు.
మా నాయన మడ్డ మాదే పిల్లాడు, మా నాయన మడ్డ మాదే పిల్లాడు, మా చిన్నాందే పెళ్లి, మా చిన్నాందే పెళ్లి.
చిన్నది అంతలే. ఎవరు
అందుకే
అటైతే పదందా.
పట్టించుకోర్రా, ఎవరు పట్టించుకోర్రా.
పదప్ప మర్చిపోయినా నిన్ను పిలిచడం, పదప్ప మర్చిపోయినా నిన్ను పిలిచడం.
ఇక అదే పిలిచారా స్వామి.
ఉచ్చలేసి కొడతారు, ఉచ్చలేసి కొడతారు
ఒరే లంచోడకా, ఉందారా అసలు పూకా నీకు బుర్రుందా?
అనేది.
గోడకి రా, గోడకి రారా నువ్వు, నువ్వు రారా అన్నా, నువ్వు రారా అన్నా, రా గోడకి
గోడికి. ఉచ్చలేసి కొడతారు నా నీకే అర్థం కాలే, ఉచ్చలేసి కొడతారు నా నీకే అర్థం కాలే.
పోతను
రా, గోడ గోడ.
పడిస్తారు ఎక్కిచ్చి, పడిస్తారు ఎక్కిచ్చి.
ఏం లే, ఇన్నే అన్నము తొందర తిందాం అని చెప్తున్నా.
అది
అదే మకానికి ఎండ కొడతా అంటే ఎందుకు ఊరికే ఎండకు బుద్ధునా?
బా నైనా మీరేడ సల్మాన్ ఖాను అబ్దుల్ కలాం, సల్మాన్ ఖాను అబ్దుల్ కలాం మీరు ఎండగుండికి మెట్టుతో కొడతా పడేసి తెలివిందన్న మీరు. నా యాత నువ్వు నా ఒట్టకాయ మైన్ లేవు, నా యాత నువ్వు నా ఒట్టకాయ మైన్ లేవు. నువ్వేం సల్మాన్ ఖాన్ అనుకునేవా?
నువ్వు మొగోను అయితే మొగోను అయితే అనుకుంట్రా
ఏందిరా నువ్వు? ఏ ఏందిరా నువ్వు తిండికి
ఏ నా యాత నువ్వేం
అనుకుంట్రా.
పెళ్ళికి ఒరే పెళ్ళికి వాడిని పిలిచరాపురా వాడు ముక్కలు.
పెద్దనా?
ఏ నువ్వు మొగోను అయితే అనుకుంట్రా అవన్నీ.
ఏ నన్ను కొట్టమనమేందిరా?
నా యాత కొట్టు ఈ సింపిరి మామని, నా యాత కొట్టు.
నువ్వు మొగోను అయితే కొట్టని కొట్రా నువ్వు అని.
ఏయ్ ఏంది కొట్టి పువ్వు ఆగలేదంటే వాడు కొట్టమన్నట్టు.
చా తింటావుని.
ఒరే ఒరే ఒరే.